నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. ఈ రోజున ఈ ఆగస్టు నుంచి 6 నెలలు ద్వాదశ రాశుల్లో మిధున రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చెప్పడం జరుగుతుంది. మరి ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు నెలలు అనుకూలంగా ఉన్నాయి. డిసెంబర్ నెల మిశ్రమఫలితంగా ఉంది. జనవరి నెల అనుకూలంగా ఉంది. మరి ఈ రాశ్యాధిపతి బుధుడు అవడం వల్ల బుధానుగ్రహం కలగాలి అనే ఉద్దేశంతో ఆ విష్ణుమూర్తి అధిపతి, బుధవారానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణుమూర్తి అనుగ్రహం కలగాలని విష్ణుమూర్తి ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేస్తున్నాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ నమో నారాయణాయ మహావిష్ణవే నమో నమః. ఈ యొక్క మిధున రాశికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. మిధున రాశికి భాగ్యస్థానంలో బుధ, రవి, శుక్ర సంచారం జరుగుతుంది. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అర్ధాష్టమంలో కేతు సంచారం జరుగుతుంది. అర్ధాష్టమ కేతు వల్ల కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే కేతు జ్ఞానకారకుడు, తద్వారా జ్ఞానం అది ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. వైరాగ్యంలోకి వెళ్ళే అవకాశాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. అలాగే ఈ యొక్క గురు బలం అనుకూలంగా ఉంది. ఎందుకంటే గురుడు అనుకూలంగా ఉంటాడు. ఎందుకంటే వృషభంలో ఉన్నాడు. వ్యయస్థానంలో గురుడు వల్ల ధనము విద్యాపరంగా ధనం ఖర్చు అవటము అది జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఖచ్చితంగా ధనం ఖర్చు అయ్యి తద్వారా ఉద్యోగం రావటం ఇట్లాంటి అవకాశాలు, లేదా ఏదైనా విశేషమైన కోర్సు నేర్చుకోవడానికి కానీ ఇలా ధనం ఖర్చు ఖచ్చితంగా ఈ మిథున రాశి వారికి అవుతుంది. అలాగే ధనపరంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క భాగ్యంలో శుక్ర సంచారం, బుధ సంచారం ఉండటం వల్ల ఖచ్చితమైన అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే శని నవమ స్థానంలో సంచారం చేస్తున్నాడు.
అర్ధాష్టమంలో కేతు సంచారము, దశమ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది. అందువల్ల నవమ దశమ స్థానాలు అనుకూల స్థానాలు కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యయ స్థానంలో గురు సంచారం జరుగుతుంది. మరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మిధున రాశి వారికి కొంత అనుకూలతలు ఉంటాయి. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే భాగ్యంలో శని సంచారం చేయడం వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే ధనం ఖర్చు అది అవ్వటం, ఆరోగ్యపరంగా ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అట్లాగే మరి రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయం అనుకూలతగా ఉంటుంది రాజకీయ నాయకులకి. ఎందువల్ల అంటే 5 నెలల పాటు అనుకూలత ఉంది, ఒక నెల మాత్రం మిశ్రమంగా ఉంది. తద్వారా వీళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడము, ప్రజలను మన్ననలు పొందడము, ఇట్లాంటివన్నీ జరగడం వల్ల మిధున రాశి వారికి అనుకూలత, రాజకీయ రంగంగా అనుకూలత వస్తుంది. అట్లాగే సినీ రంగంగా చూసుకున్నట్లయితే భాగ్యంలో శుక్ర సంచారం వల్ల సినీ పరిశ్రమలో ఉండేవారికి చక్కటి లాభాలు ఆర్జించడము, అట్లాగే సినిమాలు బ్లాక్ బస్టర్స్ అవ్వటము, మంచి విజయకేతనాన్ని ఎగరవేయటము, అట్లాంటివన్నీ ఈ మిధున రాశి వారికి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అట్లాగే ధనలాభం అనుకోకుండా ధనలాభం, ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. ఎందువల్ల అంటే ఈ రాశ్యాధిపతి బుధుడు అవటం వల్ల వ్యాపారం బాగా జరుగుతుంది. వ్యాపారస్తులకి అధిక ధనలాభం, ఈ నెలలో ఇంత టార్గెట్ పెట్టుకుంటే దాన్ని మించి రావడం, తద్వారా అనుకూలతలు రావడం, అలాంటివన్నీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రాశ్యాధిపతి బుధుడు అవటం వల్ల వ్యాపార రంగం బాగుంటుంది. వృత్తిపరంగా చూసుకున్నట్టయితే వృత్తి అనుకూలత వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది ఈ రాశి వారికి. ఇంకా కుటుంబంలో అన్యోన్యత కూడా అనుకూలంగా ఉంటుంది. తద్వారా చక్కటి సంతానం యోగం వచ్చే అవకాశం ఈ మిధున రాశి వారికి ఉంది. అట్లాగే వివాహం కాని స్త్రీ పురుషులు ఖచ్చితంగా ఈ నెలలో ప్రయత్నం, ఈ 6 నెలల్లో ఖచ్చితంగా వివాహం అయి తీరుతుంది. 100% గట్టి ప్రయత్నాలు చేసినట్లయితే వీళ్ళకి ఖచ్చితమైన అనుకూలత వచ్చే అవకాశం ఉంది. అట్లాగే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి కూడా వ్యాపారకారకుడైన బుధుడు విశేషంగా ఉండడం వల్ల, శుక్రుడితో కలవడం వల్ల ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగం కూడా చక్కటి అనుకూలత వచ్చే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి కూడా చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళు మిథున రాశి బుధుడు అవడం వల్ల వీళ్ళు ఎలా ఉంటుందంటే స్త్రీ మూలకంగా ధనం ఖర్చు పెట్టాలంటే ఆలోచిస్తారు. ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. ధనం ఖర్చు పెట్టడానికి ముందుకు రావడానికి వెనకాడుతూ ఉంటారు వీళ్ళు. అలాగే యొక్క రాశి వారికి చెప్పాలనుకుంటే అనుకూల యోగాలు ఎక్కువగా ఉండటం వల్ల ఖచ్చితంగా నరదృష్టి నరఘోష అధికంగా ఉంటుంది. ఈ నరదృష్టి నరఘోష అధికంగా ఉండటం వల్ల వీళ్ళు సుదర్శన హోమాన్ని తెల్లని ఆవాలతో అలాగే తులసి మాల ఆ విష్ణుమూర్తికి సమర్పించి అర్చన చేసి చక్కగా సుదర్శన నారసింహ హోమాన్ని చేసినట్లయితే చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. చూశారు కదండి, ఈ రోజున ఈ మిధున రాశి వారికి ఈ 6 నెలల్లో ఎలా ఉండబోతోందో అన్న విషయాన్ని గురించి మీ అందరికీ చక్కగా తెలియజేయడం జరిగింది. అందువల్ల మీకు ఎటువంటి సర్వ సందేహాలున్నా విద్య, ఉద్యోగ, వ్యాపార, జాతక, జ్యోతిష్య పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే సమస్యకి పరిష్కారం నా దగ్గర దొరుకుతుంది. చక్కగా నా నెంబర్ స్క్రోల్ అవుతుంది స్క్రీన్ పై, ఆ నెంబర్ కాల్ చేసినట్లయితే మీ యొక్క పరిహారాలు చెప్పి చక్కటి అనుకూలత చేకూర్చే మార్గాన్ని నేను చూపిస్తాను. శుభం భూయాత్. లోకా సమస్త సుఖినో భవంతు. పెంచాలి సంతాన విషయంలో కూడా పుట్టిన సంతానం సరిగా మాట వినకపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించాలి సంతాన విషయంలో. అలాగే వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వృత్తి గురుబలం ఉండడం వల్ల వృత్తి వ్యాపారం అనుకూలంగానే ఉంటుంది. కానీ అనుకున్నటువంటి ధనం ఆశించలేరు. అలా ధన రాబడి కొంచెం తగ్గుతుంది గతంలో కంటే కూడా, గ్రహానుకూలత తక్కువగా ఉండటం వల్ల. సినీ రంగంగా చూసుకున్నట్లయితే సినీ రంగ అనుకూలత తక్కువగా ఉంది, ప్రతికూలంగా ఉంది. అలాగే సినీ పరిశ్రమలో సినిమాలు తీసేవారు షూటింగ్స్ అనుకున్న టైంకి జరగకపోవటము, అట్లాగే అనుకున్న సమయానికి రిలీజ్ చేయలేకపోవడం, ఇట్లాంటి ఇబ్బందులు ఎదురు చూస్తారు ఖచ్చితంగా. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం వల్ల రియల్ ఎస్టేట్ రంగం కూడా ప్రతికూలంగా ఉంది, జాగ్రత్తలు వహించాలి. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ కూడా పెట్టేవారు జాగ్రత్తగా పెడుతూ ఉండాలి ఆచితూచి. గురుబలం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క రాహు వల్ల చికాకులు సమస్యలు వస్తుంటాయి. అనుకున్నట్టుగా సడన్ గా షేర్ పడిపోవటము, ఇబ్బందులు పడటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. తగు జాగ్రత్త వహించాలి. రియల్ స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు కూడా జాగ్రత్త వహించాలి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశికి అనుకూలత కంటే కూడా ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఏలినాటి శని ప్రభావం ఖచ్చితంగా ఉంది. జన్మలో రాహు ఉంటే సర్పదోష కారకుడు. ఈ సర్పదోషాల వల్ల, పితృదోషాల వల్ల అనుకున్న పనులు ఎక్కడొక్కడ స్తంభించిపోతూ ఉంటాయి. అందువల్ల తగు జాగ్రత్తలు వహించాలి. వీళ్ళకల్లా రాహుకు అధిష్టాన దేవత అమ్మవారు దుర్గా అమ్మవారు కాబట్టి వీళ్ళు విశేషముగా దేవి ఖడ్గమాల ప్రతినిత్యము పారాయణ చేయడం అనుకూలంగా ఉంటుంది. అలాగే అమ్మవారికి సప్తశతి పారాయణ చేయించుకోవటము, నవచండీ పారాయణ, ఏకచండీ హోమం చేసుకోవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈశ్వరుడికి విశేషంగా ఏకాదశి రుద్రాభిషేకం చేయించుకుంటే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏలినాటి శని ప్రభావం తగ్గడం జరుగుతుంది, తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
చూశారు కదండి, మరి మీనరాశి వారికి ఈ 6 నెలల్లో ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని గురించి చక్కగా వివరంగా చెప్పడం జరిగింది. మీకు చెప్పిన పరిహారాలు చేసుకుని అనుకూలంగా మార్చుకోవచ్చు. ఎలాంటి ధర్మ సందేహాలు ఉన్నప్పటికీ విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, రాజకీయం, సినీ రంగం, కుటుంబంలో పరిస్థితులు, వృత్తి, వ్యాపారం, సంతానం, వివాహం, రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్, వైద్య, వ్యవసాయ పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రతి సమస్యకి కూడా చక్కటి పరిష్కారం నా దగ్గర ఉంది. నా నంబర్ స్క్రీన్ పై అవుతోంది. చూసి చక్కగా జాతక సమస్యలు, ఈ సమస్యలన్నిటి కూడా పరిష్కారం చెప్పి తత్త పరిహారం చేసి మీకు అనుకూలంగా మార్చగలను. మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.